హల్లెలూయా. యేసయ్య శ్రేష్టమైన నామానికి సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. ఈ అద్భుతమైన స్తుతి ఆరాధన, స్తుతి నైవేద్యం అనే ఈ అద్భుతమైన ఆరాధన కార్యక్రమంలో పాల్గొని దేవుని నామాన్ని ఘనపరచడానికి దేవుడు మా జీవితంలో అనుగ్రహించిన అవకాశాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. అలాగే మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించిన దైవజనులు జ్యోతిరాజయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే వేదిక మీద ఉన్న ఘనులైన దైవ సేవకులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. జ్యోతిరాజన్న రాసి స్వరకల్పన చేసిన పాట జయం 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 జయశీలుడు నారారాజుకి పాట పాడుతూ ప్రభుని ఘనపరుద్దాం. జయం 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 జయశీలుడు నారాజుకు, జయం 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 విజయమునిచ్చే యేసయ్యకు, జయం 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 జయశీలుడు నారాజుకు, జయం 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 విజయమునిచ్చే యేసయ్యకు.